తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలను ప్రతి పేద ప్రజలకు అందే విధంగా ప్రజా ప్రతినిధులు, అధికారులు సహకరించాలని ఎంపీటీసీ కొట్టం మనోహర్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవంలో వెల్లడించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు కాంగ్రెస్ జెండాలు ఎగురవేసి శుభాకాంక్షలు తెలిపారు.
నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ఆవరణంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షాహిద్ ఆధ్వర్యంలో 138వ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేసి కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పొత్తంగల్ మండలంలో సైతం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పుప్పాల శంకర్ ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. అలాగే యాద్గర్పూర్లో సైతం కాంగ్రెస్ నాయకులు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు గంగాధర్ దేశాయ్, ఎంపీటీసీ కొట్టం మనోహర్లు మీడియాతో మాట్లాడుతూ 1885 డిసెంబర్ 28న కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిందని, అప్పటి నుండి డిసెంబర్ 28న కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. రమేష్ చంద్ర బెనర్జీ భారతదేశ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నారని, అలాగే సోనియా గాంధీ సైతం 22 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షతన జరిగిందని, అనంతరం 2023లో మల్లికార్జున ఖార్గే అధ్యక్షతన జరుగుతుందన్నారు. అలాగే తెలంగాణ రెండో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి 6 గ్యారంటీ పథకాలు పేద ప్రజలకు అందే విధంగా ప్రతి గ్రామాలలో ప్రజాపాలన కార్యక్రమాలు ఏర్పాటు చేశారని అన్నారు. ప్రతి ఇంటికి ప్రభుత్వమే అభయహస్తం గ్యారంటీ దరఖాస్తులను పంపించి స్వీకరించడం జరుగుతుందన్నారు. ఈ 6 గ్యారంటీ పథకాల దరఖాస్తుల పత్రాలను ప్రభుత్వమే అందజేస్తుందని వారు పేర్కొన్నారు. అలాగే ప్రజలు ఇబ్బందులు పడకుండా ప్రభుత్వ అధికారులు సహకరించాలని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు గంగాధర్ దేశాయ్, ఎంపీటీసీ కొట్టం మనోహర్, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు ఆయూబ్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు బొర్ర సాయిలు, కాంగ్రెస్ నాయకులు కప్ప గణేష్, మైనారిటీ నాయకులు ఖాదర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే 138వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ముఖ్యంగా ఏర్పాటు చేయడము, ఏదైతే మండల అధ్యక్షులు షాహిద్ గారు, అదేవిధంగా
కొద్దిగా కొద్దిగా బ్యాక్ జరగండి.
District vice president Gangadhar Desai గారు, అదేవిధంగా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు సాహిద్ గారు, మరియు అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ ఖాదర్ గారు, టౌన్ అధ్యక్షుడు అయ్యూబ్, మరియు అఫ్జల్, మరియు గణేష్, మరియు హైమద్, అందరూ కాంగ్రెస్ కార్యకర్త కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఉమేష్ చంద్ర బెనర్జీ అధ్యక్షతన ఏర్పడింది. 1985 నుండి నాటి నుండి నేటి వరకు కొనసాగిస్తూ వచ్చినటువంటి పార్టీ మరియు 22 సంవత్సరాలు సోనియా గాంధీ గారు తన అధ్యక్షతన నడిపిస్తూ ఈరోజు 23కు మన ఏదైతే ఖర్గే గారి అధ్యక్షత జరగడం జరిగింది. మరియు ఏదైతే ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన తెలంగాణ రెండవ ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరు స్కీములని ప్రజలకు అనువుగా సనువుగా అందరూ భుజానేసుకొని ఆఫీసర్లు కానీ మరియు మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలు మరియు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా అందరూ కూడా పేద ప్రజలకు లబ్ధి పొందేలాగా చూడాలని నేను అందరికీ కూడా శిరస్సు వంచి నమస్మాంజలి తెలియజేస్తాను. ఎందుకంటే ఈ పొద్దు పెట్టినటువంటి స్కీములు ఆషామాషి స్కీములు కావు. ఈరోజు మహిళలకు బస్సు ఫ్రీ అన్నారు. మొట్టమొదట పెట్టినటువంటి స్కీము ఒకటి బస్సు ప్రయాణం మహిళలది, రెండోది ఆరోగ్యశ్రీకి 10 లక్షల కార్డు ఇవ్వడము చాలా గొప్పతనం అని చెప్పి.
మరి చెప్పిన విధంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అధికారంలో పార్టీ కాంగ్రెస్ పార్టీ చెప్పిన విధంగా హామీ ఇచ్చిన ప్రకారం మరి కార్యక్రమం మొదలుపెట్టింది. దరఖాస్తుదారులు, లబ్ధిదారులు, న్యాయమైన లబ్ధిదారులకు మరి అర్హత గల లబ్ధిదారులకు ఇవ్వడానికి పార్టీ సిద్ధమైంది, ఆ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. మరి ప్రజలు దానికి దరఖాస్తులు అక్కడక్కడ కౌంటర్లలో మరి ఇచ్చుకోవాలి. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పార్టీ అధ్యక్షులు ఉన్నారు, గ్రామ అధ్యక్షులు ఉన్నారు, అందరు వార్డు వారిగా అందరు కార్యకర్తలు సంప్రదించి మరి అనుమానాలు ఉంటే దాన్ని నివృత్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా ఈ వార్డు సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు.